Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దయచేసి అందరం లేచి నిలబడదాము. మనకి ఎడమ వైపు గుండె ఉంటుంది. కుడి చేతిని గుండె మీద పెట్టుకుని ఈ ప్రతిజ్ఞను మనం నెరవేర్చుదాం. దయచేసి అందరూ లేచి నిలబడండి. కుడి చేతిని గుండె మీద పెట్టుకుని మనం ఈ ప్రతిజ్ఞను చెప్దాము. ముందుగా లావణ్య తన యొక్క ప్రతిజ్ఞా పలుకులను ప్రారంభిస్తుంది. దాన్ని మనం ఫాలో అవుదాము.
ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే
తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని
ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి
గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తించి
అవసరాన్ని గుర్తిస్తూ
ప్లాస్టిక్ కాలుష్యానికి
ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును
ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని,
సద్వినియోగపరుస్తానని,
చెట్ల ఆవశ్యకత పట్ల
చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ
అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే
ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామినవుతానని, జీవనక్షయం చెందే
ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామినవుతానని, జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి
ప్రత్యామ్నాయ వస్తువుల గురించి
అవగాహన పెంచుతానని,
అవగాహన పెంచుతానని, వనాలను నరకనని నరకనివ్వనని,
వనాలను నరకనని నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని,
విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల
మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు
మొక్కలు నాటడంతో పాటు
వాటి సంరక్షణ బాధ్యతను కూడా
వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీచ
స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రంగా
స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.